కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అల్లు విష్ణుమూర్తి శిరీష దంపతులకు నెలలు నిండకుండానే శిశు జన్మించిన కారణంగా వైద్యులు మెరుగైన వైద్యం అందించాలని వైద్యుల సూచన మేరకు ఆసుపత్రికి తీసుకుని వెళ్లగా కేజీహెచ్ సిబ్బంది అలసత్వం వహించడం వల్ల కన్న తండ్రి విష్ణుమూర్తి బిడ్డకు ఆక్సిజన్ పెట్టిన సిలిండర్ను భుజాన్న మోసుకుంటూ ఏఎన్ఎం వెంట నడవడం పలువురు చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఘటన పట్ల డాక్టర్ శివానంద ఆసుపత్రికి ఇబ్బందిని నిలదీగా ఇక నుంచి ఇలాంటి పొరపాటు జరగకుండా బ్యాటరీ వాహనాన్ని సర్దుబాటు చేస్తామని తెలిపారు. ఏది ఏమైనా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న సంఘటన పలువురు నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.